Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పునర్విభజన అనేది చాలా క్లిష్టతరమైనటువంటి పనే. ఎందుకంటే ఈ జిల్లాల పునర్విభజన చేసేటప్పుడు పాత జిల్లా పేర్లు ఏవైతే ఉన్నాయో వాటిని మార్చాల్సి వస్తుంది. ఒక జిల్లాలో ఉన్నటువంటి ఈ ఊర్లను తీసుకెళ్ళి, మండలాలను తీసుకెళ్ళి కొత్తగా వేరే జిల్లాల్లో కలిపినప్పుడు ఏమైందంటే, ఏదైనా పనుండి జిల్లా ఆఫీసులకు వెళ్ళాలంటే దూరం వెళ్ళాల్సిన పరిస్థితి ఒకటైతే, ఎప్పటి నుంచో మా జిల్లాకి ఆ పేరుంది, అది మాకు చాలా సెంటిమెంటు, అది మాకు ఎమోషన్, మా జిల్లా పేరు మార్చారని ఫీల్ అయ్యేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎగ్జాంపుల్కి కృష్ణా జిల్లా పేరు, కృష్ణా జిల్లా అనేది కృష్ణా జిల్లా వాసులందరికీ సెంటిమెంటే. కానీ ఆ కృష్ణా జిల్లా పేరును మార్చి ఎన్టీఆర్ జిల్లా అని పేరు పెట్టారు. అంటే కృష్ణా జిల్లా వాళ్ళకి ఎన్టీఆర్తో, సీనియర్ ఎన్టీ రామారావు గారితో అవినాభావ సంబంధం లేదా అంటే ఉంది. ఎన్టీఆర్ గారిని చాలా అభిమానిస్తారు కృష్ణా జిల్లా వాసులు కూడా. కానీ ఆ కృష్ణా జిల్లా వాసులకి కృష్ణా జిల్లా అనే పేరు చాలా సెంటిమెంట్. దాన్ని మార్చి ఎన్టీఆర్ జిల్లా అని పెట్టడంతో కొంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయని కూడా మనం అనుకోవచ్చు గతంలో. అదేంటి, కృష్ణానది ఎక్కువ శాతం ప్రవహించేది విజయవాడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే ఆ ప్రాంతానికి ఎన్టీఆర్ జిల్లా అని పెట్టి కృష్ణానది చివరికి వెళ్ళిపోయి ఏదో పాయలాగా చీలిన ఆ నిమ్మకూరు, ఆ తర్వాత ఆ పామర్రు, ఆ ఏరియాలకి కృష్ణా జిల్లా పెట్టారు, కృష్ణా జిల్లా పేరు పెట్టారేంటని చాలామంది హర్ట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఎన్టీఆర్ పుట్టినటువంటి జిల్లా ఏదైతే ఉందో, ఇప్పుడు ఆ గుడివాడ, పామర్రు ఆ ఏరియాలో ఎన్టీఆర్ గారు ఆ నిమ్మకూరు ఊర్లో పుట్టడం, ఆ ఏరియాకి ఎన్టీఆర్ జిల్లా అని పెట్టినట్టయితే ఆ ప్రాంత ప్రజలు ఇంకా సంతోషపడేవారు. ఎందుకంటే ఎన్టీఆర్ గారు మా ఊర్లో పుట్టారు, మా జిల్లాలో పుట్టారు, అందుకనే మేము మా జిల్లాకి ఎన్టీఆర్ జిల్లా అని పేరు పెట్టామని చెప్పి సంతోషపడేవారు. కానీ నాటి ycp ప్రభుత్వం ఏదైతే ఉందో పూర్తిగా ఆలోచన చేయకుండా, ప్రజాభిప్రాయం తీసుకోకుండా, ఆ జిల్లాల్లో ఉన్నటువంటి ముఖ్య నేతల అభిప్రాయం కూడా తీసుకోకుండా ఇష్టానుసారంగా జిల్లాల పేర్లు మార్చినటువంటి పరిస్థితి మనం చూసాం. అలాగే ఎన్టీఆర్ పుట్టిన జిల్లాకేమో కృష్ణా జిల్లా అని, కృష్ణానది ఎక్కువ శాతం ప్రవహించే జిల్లాకేమో ఎన్టీఆర్ జిల్లా అని పేర్లు పెట్టి తారుమారు చేశారు. అది అది ఒక ఎత్తు అయితే, నూజివీడు ప్రాంతం ఎప్పటి నుంచో చారిత్రాత్మకమైనటువంటి చరిత్ర కలిగిన పెద్ద పెద్ద రాజులు పరిపాలించినటువంటి, సంస్థానాధీశులు పరిపాలించినటువంటి నూజివీడు ప్రాంతాన్ని తీసుకుపోయి ఏలూరులో కలిపారు. ఇప్పుడు ఆ నూజివీడు ప్రాంత ప్రజలు అనేది ఏంటంటే, మళ్ళీ మమ్మల్ని కృష్ణా జిల్లాలోనే ఉంచండి, పాత జిల్లాలో ఏదైతే ఉందో దాంట్లోనే కంటిన్యూ చేయండి అని చెప్పి నూజివీడు ప్రాంత ప్రజలు అభిప్రాయపడుతున్నారు.
అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈ జిల్లాల పేర్లు పెట్టేటప్పుడు ముఖ్య నేతల పేర్లు పెట్టలేదని చెప్పి వాళ్ళ అభిమానులు కూడా ఫీల్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు అంబేద్కర్ కోనసీమ జిల్లా, సత్యసాయి జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా అని చెప్పి ఇట్లా కొంతమంది స్వాతంత్ర సమరయోధుల పేర్లు, రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారి పేరు, కొంతమంది రాజకీయ నాయకుల పేర్లు జిల్లాలకు పెట్టారు. మరి వంగవీటి మోహన్ రంగా గారి పేరు ఎందుకు పెట్టలేదని చెప్పి ఆయన అభిమానులు కొంతమంది డిమాండ్ చేశారు. ఒక రకంగా వంగవీటి మోహన్ రంగా గారు కూడా అశేష ప్రజాదరణ కలిగినటువంటి రాజకీయ నాయకుడు. ఆయనకి చాలా మాస్ ఫాలోయింగ్ ఉంది. మరి రాష్ట్రం కోసం నిరాహార దీక్ష చేసి అప్పట్లో చనిపోయినటువంటి మోహన్ రంగా గారి పేరు ఎందుకు పెట్టలేదని చెప్పి ఆయన అభిమానులు కూడా డిమాండ్ చేశారు. అఫ్కోర్స్ అందులో కూడా న్యాయం ఉంది. ఎందుకంటే ఎంతమంది రాజకీయ నాయకుల పేర్లు పెట్టినప్పుడు ఆయన పేరు కూడా పెడితే బాగుండేది అనేది చాలామంది ఆలోచన. పెడితే బాగుండేది. సరే, ఆ టైంలో ycp ప్రభుత్వం చేసినటువంటి జిల్లాల పునర్విభజనే రాంగ్ వేలో జరిగింది. ఇక అదొకటి జరగలేదని చెప్పి మనం ఆలోచించడం, ఆశించడం కూడా ఒక రకంగా తప్పే. అయితే ఇప్పుడు మళ్ళీ ఇటువైపు వెళ్ళినట్టయితే కనిగిరి, దర్శి, ఎర్రగొండపాలెం, మార్కాపురం, ఈ ఐదు జిల్లాల వాళ్ళు ఏవైతే ఉన్నారో వాళ్ళంతా కలిపి మార్కాపురాన్ని ఒక జిల్లాగా చేయాలంటున్నారు. ఎందుకంటే ఐదు మండలాలు, మాకు ఐదు మండలాలు పెద్ద మండలాలు ఉన్నాయి, మాకు జిల్లా చేస్తే మేము జిల్లా ఆఫీసులకు కానీ ఇంకేదైనా పని ఉన్నా కానీ అక్కడే చూసుకోవచ్చు, వేరే జిల్లాకి వెళ్ళాల్సిన అవసరం లేదనేది వాళ్ళ డిమాండ్. ఇంకో పెద్ద డిమాండ్ ఏంటంటే ఇప్పుడు గతంలో బాపట్లలో కలిపినటువంటి అద్దంకి మండలం ఏదైతే ఉందో దాన్ని ఒంగోలులో కలపాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ నేను అన్నట్టు ఇందాక ఈ జిల్లాల పునర్విభజన అనేది చాలా క్లిష్టతరమైనటువంటి పని అని నేను ఇందుకే అన్నాను. ఇలా జిల్లాల పేర్లు మార్చడం వల్ల మొదట ఆ ప్రాంత ప్రజల మనోభావాలు దెబ్బతింటాయి. ఏళ్ల నుంచి వాళ్ళకి ఆ జిల్లా పేరు అనేది సెంటిమెంట్గా ఉంటుంది, అదొకటి. రెండోది, ముఖ్యమైన నాయకుల, రాజకీయ నాయకులు అయితేనే, స్వాతంత్ర సమరయోధులు అయితేనే, అలాగే కొంతమంది దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన వ్యక్తులు అయితేనే వాళ్ళ పేర్లు పెట్టమని కొంతమంది డిమాండ్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే కొన్ని చోట్ల తారుమారయ్యి మాకు జిల్లా ఆఫీసులు దూరం అవుతున్నాయి, మమ్మల్ని ఈ జిల్లాలోనే కలపండి, ఈ జిల్లా మాకు దగ్గర ఉంది అని చెప్పి మాట్లాడే పరిస్థితి ఉంది. ఏదైతే ఎగ్జాంపుల్ ఇందాక మనం నూజివీడు మాట్లాడుకున్నట్టుగా, ఈ నూజివీడు ఎక్కడున్న నూజివీడిని తీసుకుపోయి ఎక్కడో ఏలూరు జిల్లాలో కలిపారు. ఒక రకంగా నూజివీడు నుంచి ఏలూరు కొంత దూరమే. అలా జనాల సెంటిమెంటు, రాజకీయ నాయకుల పేర్లు, జిల్లా ఆఫీసులు దూరం, ఇలా ఆ ప్రాంత ప్రజల్లో కొంత జిల్లాల పునర్విభజన మీద వ్యతిరేకత ఏర్పడుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కొత్తగా జిల్లాల పునర్విభజన చేయబోతుంది. మరి ఈ జిల్లాల పునర్విభజన చేసేటప్పుడు ఆ ప్రాంత ప్రజల మనోభావాలకి అనుగుణంగా చేస్తుందా, లేదంటే గత ప్రభుత్వం వ్యవహరించినటువంటి ఆ మోసధోరణి తీరునే వ్యవహరించి ఆ మోసధోరణి తీరులోనే పోతూ ఆ ప్రాంత ప్రజల మనోభావాలను దెబ్బతీస్తుంది అనేది మనం ఎదురు చూసి తర్వాత వీడియోలో తెలుసుకుందాం. అలాగే గతంలో ఏదైతే పదమూడు జిల్లాలు ఉన్నాయో వాటిని ఇరవై ఆరు జిల్లాలు చేసింది నాటి ycp ప్రభుత్వం. ఇప్పుడు కొంతమంది సీనియర్లు, కొంతమంది రాజకీయ నిపుణులు అభిప్రాయపడేది ఏంటంటే ఆ పదమూడు జిల్లాలనే కంటిన్యూ చేస్తే కొంతవరకు ప్రభుత్వానికి ఖర్చు తగ్గుతుంది, పరిపాలన సమయం కూడా సరిపోతుంది, పరిపాలించడానికి ప్రాంతాలు కూడా దగ్గరగా ఉంటాయి అనే అభిప్రాయం కూడా కొంత ఉంది. మరి అసలు ఈ జిల్లాల పునర్విభజన పైన మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి కృష్ణా జిల్లా, కృష్ణానది ఎక్కువ శాతం ప్రవహిస్తున్నటువంటి విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలకేమో ఎన్టీఆర్ జిల్లా అని పెట్టారు, అక్కడ ఎన్టీఆర్ పుట్టినటువంటి జిల్లాకేమో కృష్ణా జిల్లా అని పెట్టారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.